పన్నీర్తో రెగ్యులర్గా గ్రేవీ కర్రీస్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈరోజు మన వీడియోలో కాస్త డిఫరెంట్గా ఉండే పన్నీర్తో డ్రై కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది paneer dry burji అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. ఈ కర్రీ వచ్చేసి మనకు రైస్లోకైనా చపాతీ, రోటీ దేనిలోకైనా బాగుంటుంది. మరి ఈ paneer dry burji ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పన్నీర్ ఒక రెండు వందల గ్రాములు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని ఇలా చిదిమేసుకోవాలి. ఇలా చిదుముకుని పన్నీర్ మొత్తాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు, కాస్త పెద్ద ముక్కలుగానే ఉంచుకోండి. మరి పేస్ట్ లాగా చేసైతే చేసుకోకూడదు. ఇలా చిదిమేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒకటిన్నర స్పూన్లు ఆయిల్ను యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీనిలోకి మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వీటిని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయను బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు టొమాటోలను సన్నగా తరిగి ఈ టొమాటో ముక్కలను యాడ్ చేసుకోవాలి. టొమాటోలను యాడ్ చేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత నిదానంగా కుక్ చేసుకోండి. టొమాటో మనకు మెత్తగా మగ్గిన తర్వాత దీనిలోకి ఒకటిన్నర స్పూన్లు కారం, అలాగే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. అలాగే దీనిలోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను జీలకర్ర, పావు స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిలన్నింటినీ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక అర నిమిషం పాటు ఇలా కుక్ చేసుకోవాలి. ఒక అర నిమిషం తర్వాత దీనిలోకి మనం ముందుగానే చిదిమి పెట్టుకున్న పన్నీర్ను యాడ్ చేసుకోవాలి. పన్నీర్ని యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కుక్ చేసుకునేటప్పుడు మనకు పన్నీర్ కాస్త సాఫ్ట్గా అవుతుంది, అందుకే కాస్త నిదానంగా కలుపుకోండి. ఇలా ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు ఇలాగే కుక్ చేసుకోండి. ఈ డ్రై paneerburji మనం ప్రిపేర్ చేసేటప్పుడు కాస్త పన్నీర్ సాఫ్ట్నెస్ వచ్చిన స్టవ్ ఆఫ్ చేసి చల్లబడిన తర్వాత కాస్త హార్డ్గా అవుతుంది. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక అర నిమిషంకి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇలా సపరేట్ అవుతుందంటే మనకు కర్రీ రెడీ అయిపోయినట్లే. మరి చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ paneer dry burji recipe మీకు నచ్చిందా? అయితే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.